మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.
YSR Congress party Darsi assembly అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాదరెడ్డిని మే 13న జరిగే ఎన్నికల్లో గెలిపించాలని కోరుతూ ఆయన సతీమణి బూచేపల్లి నందిని ఈరోజు మండల కేంద్రమైన దొనకొండలోను అలాగే గుట్టమీదపల్లి ఎన్టీఆర్ కాలనీలో చేపట్టిన ఎన్నికల ప్రచారానికి స్థానికుల నుండి మంచి స్పందన లభించింది. స్థానిక నాయకులు మహిళలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ నందిని ఓటర్లను కలుసుకొని ఓట్లు అభ్యర్థించారు.
అది గుర్తుపెట్టుకుని వేయాలా? అది బాగా నిలబెట్టండి. అది ఇంకేనమ్మా చెప్పేది, గుర్తుపెట్టుకొని సార్ కొట్టేయాలా?
ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.